బెదిరింపులకు గురి చేస్తున్న ఆలూరు సీడీపీఓ నరసమ్మను తక్షణమే సస్పెండ్ చేయాలని లిబరేషన్ జిల్లా నాయకుడు మునిస్వామి డిమాండ్ చేశారు. ఆలూరులో అంబేద్కర్ కూడలిలో కురవల్లి అంగ సీడీపీఓ నరసమ్మ ఎంపీ బంధువు అని చెప్పి బెదిరింపులు చేస్తోందని, అద్దె భవనాల డబ్బులు ఇతర నిధుల్లో పర్సంటేజీలు డిమాండ్ చేస్తోందని ఆరోపించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని మునిస్వామి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రంజాన్, ఎరుకుల రంగస్వామి, వీరప్ప, గౌష్య, రోషన్, బజారమ్మ తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీ టీచర్లపై ప్రవర్తన వెంటనే అంగన్వాడీ టీచర్లపై ప్రవర్తన వెంటనే మార్చుకోవాలి. అంగన్వాడీ టీచర్ల ప్రవర్తన వెంటనే
ఇంతవరకు కూడా నా సిడిపో కానీ సూపర్వైజర్ కానీ ఎవరు పలకరించే కూడా రాలేదు. ఈ ఆలూరు ప్రాజెక్ట్లో ఈ లంచాలు అనేది చాలా ఎక్కువ అయిపోయిందండి. చాలా అసలు ఆ లంచాలతోనే టీఏబీఎల్ని వసూలు చేస్తున్నారు. అది ఇప్పుడు టీఏబీలు లేదు కాబట్టి ఎక్స్లోన అన్నింటిలో పర్సంటేజ్ తీసుకుంటున్నారు. మాకు కాండిమెంట్స్ డబ్బులు వస్తున్నాయి, ఆ కాండిమెంట్స్లో కూడా పర్సంటేజ్ తీసుకుంటున్నారు. హౌస్ రెంట్లో కూడా మొన్న మొన్న మూడు వందలు ఇచ్చినారు ఆలూరు వాళ్ళు, చిప్పగిరి వాళ్ళు నాలుగు వందల యాభై ఇచ్చినారు. చిన్న చిన్న ఫంక్షన్లు కూడా అంత అమౌంట్లు వసూలు చేసి గ్రాండ్గా నెక్లెస్లు ఇవ్వడము అట్లాంటివన్నీ చేస్తున్నారు. ఆలూరులో కొంతమంది మా అంగన్వాడీ టీచర్లు కూడా సిడిపి వాళ్ళకి సూపర్వైజర్లకి సపోర్ట్గా ఉండి ఈ లంచాలను అలాగే అభివృద్ధి చేస్తున్నారు. ఎవరు దీన్ని అసలు ఆపడం లేదు ఇంతవరకు. దయచేసి ఇట్లాంటి లంచగొండి వాళ్ళు మాకు రాకుండా దయచేసి మీరే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
లేకున్నట్టు కూడా ఆడ మేడం పారేసి పోవడం అనేది చాలా బాధాకరం. మరి ఇంతవరకు కూడా డీడీ గారు అయితేనేమి, మరి సిడిపి సూపర్వైజర్లు కూడా మేడం హాస్పిటల్లో పడితే కనీసం మరి సానుభూతి పలకరించడానికి కూడా మరి అంత మరి దుర్మార్గమైనటువంటి వీళ్ళు అధికారులు ఉన్నారు. కాబట్టి ఇంతటితో ఈ ఉద్యమం ఆపమని చెప్పి మేము దీన్ని దశవాలుగా దశలవారుగానే మేము సిపిఎం లిబరేషన్ పార్టీగా మేము దీన్ని తీసుకుంటాం. రేపు ఆర్డీఓను రెండు మూడు ఆర్డీఓను కలుస్తాం. తర్వాత వచ్చి నూతనంగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ గారు కూడా శిరీష మేడం కూడా దృష్టికి తీసుకుపోయి ఈ మీద సస్పెండ్ చేసేంత వరకు కూడా ఈ బోర్డు మాగదని చెప్పి దీన్ని CPI(ML) లిబరేషన్ పార్టీగా బోయే మునుస్వామి.